Hello everyone, welcome to my channel. ఇవాళ నేను వంకాయ పచ్చడి ఎలా తయారు చేయాలో చూపిస్తాను. ముందుగా ఒక పెద్ద వంకాయ తీసుకొని దాన్ని పొయ్యి పైన ఒక స్టిక్ పెట్టి మంచిగా కాల్చాలి. తర్వాత ఆ కాల్చిన దాన్ని పీల్ ఆఫ్ చేయాలి మొత్తం నీట్గా. ఇలా పీల్ ఆఫ్ చేసి పక్కన పెట్టుకోవాలి. తర్వాత ఒక చిన్న ఉల్లిపాయ తీసుకొని దాన్ని సన్న ముక్కలుగా కట్ చేసుకోవాలి. ఆ కట్ చేసుకున్న ఉల్లిపాయలు అండ్ ముందుగా కట్ చేసుకున్న బ్రింజాలు అన్నీ మంచిగా మిక్స్ చేసి సన్న సన్న పీసెస్గా కట్ చేసి బాగా పేస్ట్ లాగా కొంచెం కచ్చాపచ్చాగా అయ్యేలాగా కట్ చేయాలి. ఇలా నేను వీడియోలో చూపించిన విధంగా బాగా మిక్స్ చేసి మంచిగా కట్ చేయాలి. అలా మిక్స్ చేసినదంతా ఆనియన్ బ్రింజాల్ రెండు మిక్స్ చేసిందంతా ఒక బౌల్లో తీసుకొని 1 table spoon salt, 1 table spoon కారం వేసేసుకొని బాగా మిక్స్ చేసేసుకోవాలి. ఇలా మిక్స్ చేసుకున్న దాన్ని ఒక బౌల్లో సపరేట్గా పెట్టుకొని మనం పోపు పెట్టేసుకోవాలి దీనికి. అంతే, రెడీ. పోపుకి ఒక 2 స్పూన్స్ ఆయిల్ వేసి జీలకర్ర, ఆవాలు వేసి కరివేపాకు వేసి కొంచెం కచ్చా పచ్చాగా దంచుకున్న గార్లిక్, కొంచెం ఇంగువ, ఈ పోపుని ముందుగా మనం సపరేట్గా తీసి పెట్టుకున్న బౌల్లో వేసేసుకొని మిక్స్ చేసుకోవాలి. అంతే, బ్రింజాల్ పచ్చడి ready. Thank you for watching my channel. Please do like and subscribe.